ఆపరేషన్ సిందూర్ భారతదేశం చేపట్టిన ఒక సైనిక చర్య. ఇది రెండు వేల ఇరవై ఐదు మే ఏడున ప్రారంభించబడింది. ఈ చర్య రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా చేపట్టబడింది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఆపరేషన్ సిందూర్ ముఖ్యాంశాలు. తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఏడు. లక్ష్యాలు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు. స్థానాలు పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. ఉపయోగించిన ఆయుధాలు రాఫెల్ యుద్ధ విమానాలు, స్కాల్ప్ మిసైళ్లు, హ్యామర్ బాంబులు, బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైళ్లు, sky striker drone, Akash air defence system, D నాలుగు యాంటీ డ్రోన్ సిస్టమ్, ఎస్ నాలుగు వంద ట్రయంఫ్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్. భారత సైన్యం ఈ ఆపరేషన్లో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుంది. ఒకటి సవాయి నాలా, ముజఫరాబాద్. రెండు సయ్యద్ బిలాల్, ముజఫరాబాద్. మూడు దుల్పూర్, కోటే. నాలుగు బర్నాలా, బింబర్. ఐదు అబ్బాస్ కోట్లీ, కోట్లీ. ఆరు బహావల్పూర్, పంజాబ్. ఏడు మురిద్కే, పంజాబ్. ఎనిమిది సజల్, పంజాబ్. తొమ్మిది మెహమూనా జోయా, పంజాబ్. ఆపరేషన్ సిందూర్ ముఖ్య లక్ష్యాలు: జైష్ ఏ మహమ్మద్ మరియు లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల శిబిరాలను ధ్వంసం చేయడం, పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద మద్దతును నిరోధించడం, భారత పౌరులపై దాడులకు ప్రతిస్పందనగా న్యాయం చేయడం. ఆపరేషన్ పేరు సిందూర్ యొక్క ప్రాముఖ్యత. సిందూర్ అనే పదం భారతీయ సాంస్కృతికంలో వివాహిత మహిళలు ధరించే కుంకుమాన్ని సూచిస్తుంది. ఇది వారి భర్తల ఆయుష్షు మరియు సౌభాగ్యానికి సంకేతంగా ఉంటుంది. ఈ ఆపరేషన్ పేరు ద్వారా భారత ప్రభుత్వం పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వివాహితుల బాధను మరియు దేశం వారి పట్ల ఉన్న సానుభూతిని వ్యక్తం చేసింది.